GitaMadhurimalu, గృహస్థుకు చిట్కాలు. 5వ అధ్యాయం అయిన కర్మ సన్యాస యోగంలో అర్జునుడు కృష్ణ పరమాత్మని ఓ ప్రశ్న అడుగుతాడు. నువ్వు కర్మ అనుష్ఠానం, కర్మ త్యాగం రెండింటినీ మెచ్చుకున్నావు, ఏదో ఒకటి తేల్చి చెప్పు అంటే కృష్ణ పరమాత్మ 2వ శ్లోకంలో రెండూ మంచివే, కాకపోతే చాలా మందికి గృహస్థాశ్రమం శ్రేష్టమైనది అని చెప్తాడు. ఎందువలనంటే సన్యాసం అందరూ స్వీకరించలేరు, పైగా అది వన్ వే ట్రాఫిక్, అక్కడ నచ్చకపోతే వెనక్కి వచ్చే మార్గం లేదు. అందువల్ల గృహస్థాశ్రమంలోనే ఉండి కర్మయోగం, జ్ఞానయోగం రెండు పాటించవచ్చు అని చెప్పాడు కృష్ణ పరమాత్మ. కానీ గృహస్థాశ్రమంలో ఉంటూ అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఆధ్యాత్మిక సాధన చేయటం ఎలా అనే సందేహం వస్తుంది ఎవరికైనా వెంటనే. దానికి జవాబుని 3వ శ్లోకంలో ఇస్తున్నాడు కృష్ణ పరమాత్మ. 5వ అధ్యాయంలో 3వ శ్లోకం చూద్దాం. జ్ఞేయః స నిత్యసన్న్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. కృష్ణ పరమాత్మ గృహస్థాశ్రమం శ్రేష్టమైనది అన్నాడు కదా, రెండు ఆశ్రమాలలోని లాభాలు పొందే మార్గం ఏదైనా ఉందా? అంటే మనం గృహస్థుగా ఉంటూ సన్యాసాశ్రమంలో ఉండే లాభం పొందగలమా? ఒకవేళ అర్జునుడు ఇలా ఆలోచిస్తున్నాడేమో, ఒకవేళ అలా ఆలోచిస్తే దానికి ఒక మార్గం ఉంది అంటున్నాడు కృష్ణ పరమాత్మ. నీ రాగద్వేషాలను అదుపులో పెట్టుకుంటే గృహస్థాశ్రమం భారంగా అనిపించదు అంటున్నాడు. సన్యాసికి బంధాలు ఉండవు కాబట్టి రాగద్వేషాలు చూపించే అవకాశం ఉండదు. కానీ గృహస్థుకు అలా కాదు, అనేక బంధాలు ఉంటాయి. పిల్లల పెళ్ళిళ్ళు అయిన కొద్దీ బంధాలు పెరుగుతూ వస్తాయి. అందువల్ల సహజంగా రాగద్వేషాలు కూడా పెరుగుతాయి. రాగద్వేషాలంటే మీ ఇష్టాయిష్టాలు. మీ ఇష్టాయిష్టాలు తీరినా తీరకపోయినా సమత్వం పాటించగలిగితే మీరు మోక్షాన్ని జయించినట్టే. ఇది కృష్ణ పరమాత్మ ఇచ్చిన చిట్కా. కాకపోతే దాన్ని పాటించడానికి చాలా శక్తి కావాలి. నివృత్త రాగస్య గృహం తపోవనం. ఎవరైతే తన రాగద్వేషాలను అదుపులో పెట్టుకోవటం నేర్చుకుంటాడో అతని ఇల్లు ఒక తపోవనం. రాగద్వేషాలు ఎలా అదుపులో పెట్టుకోవాలో ఇక్కడ చెప్పడు కృష్ణ పరమాత్మ. రాగద్వేషాలు ఎవరికైనా ప్రాథమిక సమస్యే. మనకు సంబంధించిన ప్రతిదాని మీద మనకు రాగమో ద్వేషమో ఉంటుంది. మనం ఉండే ఇంటి మీద రాగం, మన కుటుంబ సభ్యుల మీద రాగం ఉంటాయి. వారు మనం ఆశించినట్టుగా లేకపోతే బాగా కలత చెందుతాం. అందుకని ఈ రాగద్వేషాలను అదుపులో పెట్టుకోవటం నేర్చుకోవాలి.
యో న ద్వేష్టి న కాంక్షతి. ద్వేష్టి ద్వేషాన్ని, కాంక్షతి రాగాన్ని సూచిస్తాయి. ఏ తెలివైన వ్యక్తి ఎవరిని ద్వేషించకుండా దేనిని కాంక్షించకుండా ఉంటాడో అతను నిత్య సన్యాసి. ఒక సన్యాసికి ఎంత శాంతి ఉంటుందో గృహస్థుకు కూడా అంత శాంతి ఉంటుంది. సన్యాసికి కుటుంబం గురించిన చింత ఉండదు. గృహస్థు కూడా రాగద్వేషాలను అదుపులో పెట్టుకుంటే సన్యాసి పొందే ప్రశాంతతను పొందగలడు. కాకపోతే సన్యాసి కాషాయ వస్త్రాన్ని ధరిస్తాడు, గృహస్థు కాషాయ వస్త్రాన్ని ధరించడు, అంతే తేడా. స నిత్య సన్యాసి, అటువంటి గృహస్థు నిత్య సన్యాసిగా ఉంటాడు. ఇది నిరూపించడానికి జనక మహారాజు ఉదాహరణ చెప్తారు. జనక మహారాజు కొందరు సన్యాసులతో కలిసి వేదాంతం నేర్చుకుంటున్నాడు. కొందరు సన్యాసులకు గృహస్థుల మీద చిన్న చూపు ఉంటుంది. అందువల్ల వాళ్ళ గురువు వాళ్లకు జనక మహారాజు గొప్పదనం చూపించాలనుకున్నాడు. ఒకరోజు రాజసౌధం సన్యాసుల కుటీరాలు కూడా తగలబడిపోతున్నాయనే వార్త వచ్చింది. సన్యాసులు ఉన్నది చిన్న కుటీరంలో, వాళ్లకు ఉన్నది ఒక్క జత కౌపీనం. అయినా ఆ వార్త వినగానే క్లాస్ నుంచి అందరూ పరుగులు పెట్టారు. తీరా వెళ్ళి చూస్తే అది నిజం కాదని, గాలి వార్త అని తెలిసింది. వెనక్కి తిరిగి వెళ్తే క్లాసు నిరాటంకంగా సాగుతోంది, ఒక్కడే శిష్యుడితో. ఆ శిష్యుడెవరు? జనక మహారాజు. అందువల్ల కౌపీన వస్త్రం ఉన్నంత మాత్రాన సన్యాసి అవ్వాలని లేదు. ఒక వ్యక్తి బాహ్యంగా సన్యాసి కాకపోయినా అంతర్గత వైరాగ్యం పొందవచ్చు. అందువల్ల గృహస్థు తన రాగద్వేషాలను నియంత్రించగలిగితే అతను ఆంతర సన్యాసి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఇక్కడ ఒక విషయం గ్రహించాలి మనం. కృష్ణ పరమాత్మ అసలు రాగద్వేషాలు ఉండకూడదు అనటం లేదు. ఎందువల్లనంటే మానవ మాత్రుడు ఎవరికీ రాగద్వేషాలు ఉండకుండా ఉండవు. ఆ మాటకొస్తే మన దేవుళ్ళకే రాగద్వేషాలున్నాయని దయానంద స్వామీజీ అద్భుతంగా వర్ణిస్తారు. సరస్వతీదేవి వేణువుని, కృష్ణ పరమాత్మ వీణను ఎన్నుకోలేదు. వాళ్ళ ఇష్టాయిష్టాల ప్రకారం వాళ్ళ సంగీత వాయిద్యాలను, వారి వాహనాలను ఎన్నుకున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరికి ఇష్టాయిష్టాలు ఉంటాయి. నిజానికి మీ స్వరూపమే మీ ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది. ప్రత్యేక వ్యక్తులను ఇంటర్వ్యూ చేసేటప్పుడు మీకు ఏ వ్యక్తి ఇష్టం, మీకు ఏ పుస్తకం ఇష్టం, మీకు ఏ సంగీతం ఇష్టం, ఇలా ప్రశ్నలు వేస్తారు. అందువల్ల రాగద్వేషాలు ఉండకూడదు అనటం లేదు కృష్ణ పరమాత్మ. కాకపోతే వాటి బానిస కావద్దు అంటున్నాడు అంతే. మీ కోరికలు తీర్చుకోగలిగితే సంతోషం, తీర్చుకోలేకపోతే కుంగిపోకూడదు. రాగద్వేషాలు నియంత్రించడం అంటే కోరికలను బంధించకుండా ఉండే కోరికలుగా మలుచుకోవాలి.
కోరికలు ధర్మబద్ధమైన వాటిగాను బంధింపని కోరికలుగాను ఉండాలి అని మూడో అధ్యాయంలో చెప్పాడు కృష్ణ పరమాత్మ. పిల్లలు బాగా చదవాలని, వృద్ధిలోకి రావాలని కోరుకోవటంలో తప్పులేదు. కానీ అవి నెరవేరకపోతే దాన్ని ఎదుర్కొనే ఆత్మస్థైర్యం ఉండాలి. మహాబాహో ఓ అర్జున, నిర్ద్వంద్వోహి, ఎవరైతే ద్వంద్వ ప్రవృత్తులున్న ఈ రాగద్వేషాలను నియంత్రిస్తారో, రాగద్వేషాలు, లాభ నష్టాలు, మానావమానాలు, సంయోగ వియోగాలు ఇవన్నీ ద్వంద్వంలోకి వస్తాయి. వాటిని అదుపులో పెట్టగలిగిన వ్యక్తి నిర్ద్వంద్వ వ్యక్తి అవుతాడు. బంధాత్ ప్రముచ్యతే, అటువంటి వ్యక్తి ఖచ్చితంగా మోక్షం పొందుతాడు. సన్యాసాశ్రమానికి వెళ్లకుండానే గృహస్థాశ్రమంలో ఉంటూనే మోక్షం పొందుతాడు. ఎలా? కర్మయోగం, జ్ఞానయోగం అనే ఈ రెండు సాధనలు చేయటం ద్వారా. పూర్వం వేదాంతం నేర్చుకోవాలంటే ఋషికేశ్కి వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు గీతా క్లాసులు అనేక చోట్ల ఉన్నాయి. మెద్రాసు వాస్తవ్యులకి పరమార్థానంద స్వామీజీయే స్వయంగా చెప్తారు. ఇలాంటి క్లాసులు గురుకులం లాంటివి, వాటిని సరిగా వినియోగించుకోండి. గృహస్థాశ్రమంలో ఉంటూ జ్ఞానయోగం పాటించండి. అది కూడా ఎలా? సుఖంగా క్లాస్ అవగానే ఇంటికి వెళ్ళి భోజనం చేయవచ్చు. సన్యాసాశ్రమంలో ఉండే అవస్థలు ఎదుర్కోని అవసరం లేదు. పైపెచ్చు జ్ఞానం పొందవచ్చు. అందువల్ల సుఖంగా అంటే శ్రమ పడకుండా గృహస్థాశ్రమంలో ఉంటూనే మోక్షం పొందవచ్చు. దానికి పాటించాల్సిన చిట్కా రాగద్వేషాలను అదుపులో పెట్టుకోవటం మాత్రమే.